మన ఇంటి రుచులను రుచి చూడాలంటే నగరవాసులు కుటుంబ సభ్యులతో కలిసి ఒకసారి రుచి వేదిక అథంటిక్ తెలుగు కుషన్ సంప్రదిస్తే మన ఇంటి వంటలను మయమర్పించేలా చేస్తుందని పానీ చరితారెడ్డి తెలిపారు కర్నూలు నగరంలోని నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ సమీపంలోని శివారెడ్డి స్వీట్ మొదటి అంతస్తులో రుచి వేడుక రెస్టారెంట్ ను ఎమ్మెల్యే గౌరచరిత నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి రేణుకలు ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌరవ్ మాట్లాడుతూ ఒక మహిళగా మల్లికారెడ్డి సరికొత్త ఇంటి రుచులతో రుచి వేదిక ను ప్రారంభించడం పట్ల మహిళా ఎమ్మెల్యేగా గర్విస్తున్నట్లుగా వెల్లడించారు మహిళల రుచులు వారి ఇంటికే పరిమితం కాకుండా నగర ప్రజలకు పరిచయం చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి రేణుకా మాట్లాడుతూ కర్నూలు నగరంలో ఒక మహిళా హోటల్ రంగంలో అడుగుపెట్టి రెస్టారెంట్ ప్రారంభించడం బహుశా ఇదే మొదటిసారి అని దీన్ని స్వాగతిస్తున్నట్లు తెలిపారు గతలు ఆమె శివారెడ్డి స్వీట్స్ రంగంలో విశేషంగా రాణించారని ప్రశంసించారు కార్యక్రమంలో కోట్ల శ్రీనివాసరెడ్డి పార్ట్నర్ సతీష్ పదిహేడవ వార్డు కార్పొరేటర్ పద్మలతారెడ్డి తదితరులు పాల్గొన్నారు మల్టీ క్విజన్ రెస్టారెంట్ని ఈరోజు మల్లికా గారు ఓపెన్ చేయడం జరిగింది నిజంగా ఒక మహిళ ఏంటి తను తన రెస్టారెంట్ స్టార్ట్ చేయడం ఇప్పుడు నిజంగా ఒక ప్రథమం అని చెప్పొచ్చు అలాగే ఆమె రెస్టారెంట్ కంటే ముందు శివారెడ్డి స్వీట్స్ కూడా ఆమె నడుపుతుండడం విశేషం నిజంగా మహిళగా ఆమెని అభినందిస్తున్నాను అలాగే ఈ రెస్టారెంట్లో చాలా రుచులు అంటే ఒక వేదికగా చెప్పనున్నారు కాబట్టి ఆ రుచులు కూడా మాకు ఈరోజు టేస్ట్ చేయడం జరిగింది చాలా బాగున్నాయి అలాగే ఇక్కడ స్పెషల్స్ ఏమంటే నాటుపోడి పులుసు వడ అని చెప్పారు నిజంగా అంటే ఒక అథెంటిక్ ఫుడ్ మనకి ఈ రాయలసీమ స్పెషల్ ఏంటంటే నాటుపోడి పులుసు అలాగే అల్సందవాడ అని మనం అందరం చేసుకుంటాం అలాగే ఇక్కడ ఇక్కడ పెట్టడం జరుగుతుంది నిజంగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ రెస్టారెంట్ కి అందరూ ఫ్యామిలీ పరంగా వచ్చి వాళ్ళ సంతోషాన్ని ఇక్కడ అనుభవించ సంతోషాన్ని ఫుడ్ ద్వారా అనుభవించాల్సిందిగా అందరినీ కోరుతున్నాను కృషి వేదిక అనే మల్టీ మల్టీజన్ రెస్టారెంట్ ఓపెనింగ్ కావడం జరిగింది దీనికి ఓనర్గా స్వీట్స్ శ్రీనివాస్ రెడ్డి గారి సతీమణి మల్లిక గారు వ్యవహరిస్తున్నారు ఒక మహిళగా ఆమె ఇంత వినూత్నంగా కొత్త రెట్టుతో రెస్టారెంట్ స్టార్ట్ చేయడాన్ని నేను కూడా మరొక మహిళగా చాలా అభినందిస్తున్నాను ప్రోత్సహిస్తున్నాను ఇక్కడికి వచ్చి అన్ని ఐటమ్స్ టేస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ రెస్టారెంట్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఎక్కడే కానీ ఫుడ్ కలర్స్ కానీ ఎటువంటి కెమికల్స్ కానీ వాడరు అంతేకాకుండా ఆరోగ్యానికి మేలు చేసే విధంగా గానుగ నూనెలనే వాడతామని తెలియజేయడం జరిగింది హెల్త్తో పాటు మంచి రుచులు ఆస్వాదించాలంటే ముఖ్యంగా నాటుకోడి పులుసు వడ ఇవి దీన్ని స్పెషాలిటీ అని చెప్తున్నారు ఇలాంటి టేస్ట్లన్నీ పిల్లలు పెద్దలు వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొని ఆస్వాదించి తమ యొక్క ఆనందాన్ని పొందగలని కోరుకుంటూ మళ్ళీ అందరూ కూడా విజిట్ చేయాలని కోరుకుంటాను పద్మంటైన్ చేస్తాం ఏదైనా దాంట్లో ఏం కాంప్రమైజ్ అయ్యింది లేదు ఫస్ట్ మరి కేసీ శివారెడ్డి స్వీట్స్ సిన్స్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎస్టాబ్లిష్ అయి ఉంది అది ఆల్రెడీ దాన్ని మేము ఒక క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అదే క్వాలిటీలో మాకు అభిమానిస్తున్నారు తీసుకునే వాళ్ళందరూ కూడా ఒక ఫుడ్ అండ్ రెస్టారెంట్ ఫీల్డ్లో కూడా కావాలనేసి దాన్ని మాకు చాలా ఇంట్రెస్ట్ ఫుడ్ కాబట్టి దాంట్లో కూడా మేము సక్సెస్ అవ్వాలనే దాంతో అథెంటిక్గా ఉండాలి మన తెలుగు రుచులు రావాలి అందరికీ ఈ కలర్స్ అనేవి ఇవన్నీ ఏవి వాడకుండా చూడాలనే దాంతో మేము ఇది స్టార్ట్ చేస్తున్నాం ఒక మహిళలు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి అందరూ ఆదరించాలని రుచి వేదిక రెస్టారెంట్ ఈరోజే ప్రారంభించాము యాక్చువల్గా ఈ ఏరియాలో ఏ రెస్టారెంట్స్ కానీ మంచి ప్రాపర్ అథెంటిక్ ఫుడ్ అయితే లేదు సో మా మదర్కి కూడా ఎప్పటి నుంచో కోరిక ఉంది అందరికీ సాంప్రదాయబద్ధమైన మంచి మన ఫుడ్ అందించాలని అనుకున్నారండి సో కలర్స్ కానీ ఏవి యూజ్ చేయకుండా ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా మన హోమ్ స్టైల్ ఫుడ్ అందించడాకే మేము ప్రయత్నం చేస్తాం ఈరోజు డే వన్ అందరికి అంటే కొంచెము ఇబ్బందులు అయితే అయిపోయినాయి మిస్టేక్స్ అయితే అయినాయి నమ్మకం పెట్టుకోండి బాగా శుభికే ట్రై చేస్తాము ప్రతిరోజు మమ్మల్ని మేము బెటర్ చేసుకోనికే ట్రై చేస్తాం అంతే థ్యాంక్ యూ అండి మటన్ మిర్చి ఫ్రై గుంటూరు మటన్ బిర్యానీ గుంటూరు చికెన్ గుంటూరు మటన్ బిర్యానీ గుంటూరు చికెన్ బిర్యానీ ఇంకోటి మటన్ దమ్ బిర్యానీ కూడా బాగుంటుంది అది నా రెసిపీయే అది నేనే ఉండేది ఓకే అండి థ్యాంక్ యూ నా పేరు కోట్ల తరుణ్ రెడ్డి సండే ఉంటుందా రెసిపీ సండే ఉంటుంది అది